హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ఈరోజు హైకోర్టులో పర్సనల్ అసిస్టెంట్ ఉద్యోగాలు 2025కి సంవత్సరానికి గాను తీస్తున్నారండి. అర్హతలు మరియు అప్లికేషన్ వివరాలు తెలుసుకుందాం. అయితే కోర్టు జాబ్స్ 2025, కోర్టు ఉద్యోగాలు అంటే చాలామందికి ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే అవి స్థిరత్వం, మంచి వేతనం మరియు గౌరవప్రదమైన వాతావరణాన్ని అందిస్తాయి. ఇటీవల బాంబే హైకోర్టు నుంచి పర్సనల్ అసిస్టెంట్ పిఏ పోస్టులకు సంబంధించిన తాజా నోటిఫికేషన్ వచ్చింది. ఆగస్టు 18, 2025 విడుదలైన ఈ అవకాశం గ్రాడ్యుయేట్లకు ముఖ్యంగా ఆకర్షణీయంగా ఉంది. షార్ట్ హ్యాండ్ మరియు టైపింగ్ నైపుణ్యాలు ఉన్నవారికి ఇది ఒక ఆదర్శవంతమైన ప్రారంభం కావచ్చు. ఎందుకంటే ఎంపిక ప్రక్రియ పూర్తిగా ప్రాక్టికల్ ఆధారితం. అయితే ఈ పోస్టులు మొత్తం 35 ఖాళీలు ఉన్నాయి. వేతనం 67,700 నుంచి 2,08,700 వరకు S23 scale ఉంటుంది. అంతేకాకుండా అలవెన్స్లు కూడా చేరుతాయి. అధికారిక వెబ్సైట్ bombayhighcourt.nic.in ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రక్రియ ఆగస్టు 18 ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమై సెప్టెంబర్ 1 సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. అప్లికేషన్ ఫీజు అందరికీ 1000 రూపాయలుగా నిర్ణయించబడింది మరియు దానిని ఆన్లైన్లో ఎస్బీఐ కలెక్ట్ ద్వారా చెల్లించాలి. అయితే ఎంపిక ప్రక్రియ చూసినట్టయితే మూడు ముఖ్యమైన దశలు ఉన్నాయి. ఒకటి షార్ట్ హ్యాండ్ టెస్ట్ 40 మార్కులకి, టైపింగ్ టెస్ట్ 40 మార్కులకి మరియు వైవా వోస్ లేదా ఇంటర్వ్యూ 20 మార్కులు. షార్ట్ హ్యాండ్ టెస్ట్లో ఒక ప్యాసేజ్ను షార్ట్ హ్యాండ్లో రాసి తర్వాత టైప్ చేయాలి. ఇక్కడ స్పీడ్ మరియు ఖచ్చితత్వం కీలకం. టైపింగ్ టెస్ట్ కంప్యూటర్పై జరుగుతుంది. తక్కువ తప్పులతో వేగాన్ని నిర్వహించాలి. ఇంటర్వ్యూలో కమ్యూనికేషన్, ధైర్యం, కోర్టు పని గురించిన జ్ఞానం మరియు సాధారణ అవగాహనపై ప్రశ్నలు వస్తాయి. తర్వాత డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ మరియు మెడికల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. వేతనం విషయంలో చాలా ఆకర్షణీయం ఉంది. మొదటి నుంచి అలవెన్స్లతో కలిపి సుమారు 85,000 నుంచి 90,000 వరకు జీతం రావచ్చు. ఇది కూడా నగరాన్ని ఆధారంగా ఉంటుంది.
అయితే ఈ పోస్టు భవిష్యత్తులో ప్రమోషన్స్ ఎలాగుంటాయంటే పిఏ, సీనియర్ పిఏ, కోర్టులో ఆఫీసర్ లేదా రిజిస్టర్ వంటి ఉన్నత పోస్ట్ అవకాశాలు ఉంటాయి. అయితే బాంబే హైకోర్టు పిఏ ఉద్యోగాలకు అర్హత ఏమిటి చూసినట్టయితే గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి షార్ట్ హ్యాండ్ మరియు టైపింగ్ నైపుణ్యాలు ఉండాలి. అప్లికేషన్ ఫీజు 1000 రూపాయలు. ఎంపిక ప్రక్రియ short hand test, typing test, interview, documentation verification మరియు మెడికల్ టెస్టు దశల వారీగా అవుతుంది. వయసు పరిమితి 21 సంవత్సరాల నుంచి 38 సంవత్సరాల మధ్య ఉంటుంది. కొన్ని వర్గాలకు సడలింపు అనేది ఉంటుందండి. ఇదండి బాంబే హైకోర్టు పిఏ జాబ్స్ వివరాలు. అయితే ఈ యొక్క వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి కొంతమందికి ఈ యొక్క సమాచారాన్ని అందజేసిన వారు అవుతారు. Thank you for watching. Thank you, thank you very much.